ప్రస్తుతం భారతదేశంలో అతి ఎక్కువగా ఉన్న రోగం డయాబెటీస్. మొత్తం విజయవాడ, గుంటూరు లాంటి ప్రాంతాల్లో అయితే ఇంకా ఎక్కువ ఉంది. ఎందుకో మీరందరూ వరి బియ్యానికి దాసులైపోయారు. వరి బియ్యం లేకుంటే ఇంకా భోజనం ఏంటిది? Absolutely not possible. ఆ స్థితికి వచ్చేసారు. కానీ వరి బియ్యం గడిచిన 80 సంవత్సరాల్లో ప్రజలందరికీ దుశ్చటంగా తయారైంది. చక్కెర, వరి బియ్యం, గోధుమలు ఇవి మానవ జాతి తినాల్సిన పదార్థాలు కాదు. ఉన్నాయి, అనాదిగా వచ్చాయి. కానీ చక్కెర తయారైంది 1850s are 1890s ఆ ప్రాంతంలో. నిజంగా తీపి పదార్థం అంటే మన భారతదేశమే మొత్తం ప్రపంచానికంతా తీపిని ఇచ్చిన దేశం. ఈత బెల్లం, తాటి బెల్లం, జీలుగ బెల్లం మొత్తం ప్రపంచం అంతా చూసి ఈర్ష్యపడేంత అద్భుతమైన తీపి పదార్థాలను తయారు చేసిన మొదటి దేశం మన దేశం. అది నిజమైన బెల్లం. తాటి చెట్లు, ఈత చెట్లు, టెంకాయ చెట్లు ఆ పూలు కాసేటప్పుడు, పుష్ప విన్యాసం ఉత్పాదన జరుగుతున్నప్పుడు ఈ తాటి చెట్లు, ఈత చెట్లు, జీలుగ చెట్లు ప్రత్యేకమైన చెట్లు ఇవి. ఎందుకంటే ఇవి నీళ్లు కారుతున్నప్పుడు, పారుతున్నప్పుడు, జలజల నదుల్లో పారుతున్నప్పుడు సముద్రపు వెనుక నుంచి అలలు వచ్చి ఆ నీటి ఒద్దడిని ప్రకృతిలో నియంత్రణ చేసేదానికి దేవుడు సృష్టించిన అద్భుతమైన తాటి చెట్లు ఇవి. Toddy palm, silver date palm, borassus ఇలాంటి చెట్లు. దాని జైలం ఫ్లోయం వేరే రకంగా ఉంటుంది, మామూలు చెట్లలాగా కాదు. సో ఆ పుష్ప విన్యాసం కడుతున్నప్పుడు ఫ్రక్టోస్, గ్లూకోజ్ చెల్లెలు. మన పొట్టలో మనం అన్ని జీవకోశాల్లో బర్న్ చేసి శక్తి తీసుకునేది గ్లూకోజ్ అయితే దాని చెల్లెలు తీపిగా ఉంటుంది, కానీ మనకి ఏ ప్రాబ్లము లేకుండా చూసుకునేది తీపి ఫ్రక్టోస్. సో ఆ ఫ్రక్టోస్ పాలు బుర్రని ఆ పుష్ప విన్యాసం దగ్గరికి వెళ్ళి అది కాయ అవుతున్నప్పుడు దాన్ని నింపేస్తాయి అన్నమాట. అది టెంకాయ కావచ్చు, తాటినుంగు కావచ్చు, ఈత చెట్టు కావచ్చు, జీలుగ కాయలు కావచ్చు.
జీలుగ చెట్టు అంటే పెద్ద పెద్ద కొండ చర్యల్లో నీళ్లు జలపాతాలు పారుతూ ఉంటే ఆ పారే ఆ ఉధృతను తగ్గించేదానికోసమని జీలుగ చెట్లు పెరుగుతాయి. ఆ చెట్లు ఏం చేస్తాయి, నీళ్ళని టక్కని తీసి గంటకు 20-30 లీటర్లను బయటికి గాల్లోకి పంపిస్తాయి. అదే టెంకాయ చెట్లు అయితే 280 లీటర్ల నీళ్లు. బ్యాక్ వాటర్స్ కేరళ, ఇండోనేషియా అక్కడ వెళ్తే టెంకాయ చెట్లు వేల వేల లక్షల లక్షల లక్షలు కోట్లు కోట్లు ఉన్నాయి. ఎందుకు? ఆ చెట్లు ఉండడం వల్లనే మనకు నదీ తీరాలు భద్రంగా ఉన్నాయి. మంచినీళ్ళు వచ్చే చోట తాటి చెట్లు, ఈత చెట్లు ఉంటాయి. ఉప్పు నీళ్ళు సముద్రపు నీళ్ళు కలిసే చోట టెంకాయ చెట్లు ఉంటాయి అన్నమాట. ఇలా వైవిధ్య రకంగా దేవుడు సృష్టించాడు. ఆ వెనకాల పెళ్లిగా తాట కట్టి ఆ పాలను తీసుకొని సూక్ష్మజీవులు తమ మీద ప్రయోగం చేయకముందే, సూర్యకిరణాలు పడకముందే దాన్ని మనం వేడి చేస్తే బెల్లం తయారవుతుంది, తీపి బెల్లం తయారవుతుంది. అది అద్భుతమైన బెల్లం, మీకు ఆరోగ్యానికి చాలా మంచిది. అదే చక్కెర బెల్లము మీరు ఇప్పుడు ప్రస్తుతం అందరూ తింటున్నది, అందులో గ్లూకోజ్ అంశం ఎక్కువగా ఉంటుంది. అంటే మీరు సావయంగా సేంద్రియంగా చెరుకు బెల్లం వాడితే చక్కెర మీ దేహంలోకి 2 నిమిషాల్లో వచ్చేస్తుంది. చక్కెర వాడితే ఇంకా 1 నిమిషంలోనే వచ్చేస్తుంది. గ్లూకోజ్ రక్తంలో ఎక్కువ అయితే ఏమవుతుంది? మన దేహంలో 5 గ్రాములు మాత్రమే ఉండాలి at any given point of time glucose. అంటే మీరు ఒక గులాబ్ జామున్ తిన్నారనుకోండి, 25 గ్రాములు వచ్చేస్తుంది. ఒక పెప్సీ తాగారనుకోండి, 40 గ్రాములు వచ్చేస్తుంది. ఒక కాఫీ తాగారు 10 గ్రాములు, టీ తాగారు 15 గ్రాములు. ఇలా ఆ 5 గ్రాముల గ్లూకోజ్ను మనం ఖర్చు చేయాలంటే గంటన్నర సేపు నడవాలి. ఒక్క గ్రాము కావాలంటే 15-20 నిమిషాలు నడవాలి. అంటే మీరు ఒక గులాబ్ జామున్ తిన్నారు, ఎంతసేపు నడవాలి? 20 గ్రాములు అంటే 4 గంటలు నడవాలి. పెప్సీ తాగారు 45 గ్రాములు, 8 గంటలు. మీరు మొత్తం క్యాలిక్యులేట్ చేస్తే రోజుకు మీ నోట్లోకి పోయే ఈ గ్లూకోజు దాదాపుగా 150 గ్రాములు అవుతుంది. 4 ఇడ్లీలు తింటారు, చికెన్ బిర్యానీ, బిర్యానీ పాయింట్కి వెళ్ళి మిడ్ నైట్ బిర్యానీ. ఎంతో దూరం వెళ్ళిపోయాం మనం. కృతకంగా ఈ కేంద్రీకృత వ్యవస్థలో పారిశ్రామిక విధానంలో ఇండస్ట్రియల్ ఫుడ్ కల్చర్ అని పిలుస్తున్నాను నేను దీన్ని.
ప్రజలందరూ దీన్ని గమనించండి. మారాలి, మనం మారాలి, మనల్ని మనం చూసుకోవాలి. అన్నింటినీ గవర్నమెంట్ వాళ్ళు చూడరు. నీ నోట్లోకి ఏం పోతుందో గవర్నమెంట్ చూడాలా? నువ్వు నిర్ణయించాలి. నీ వంటింట్లో నీవు ఏ నూనె తాగుతావు? ప్లాస్టిక్ నూనె తాగుతావా, నిజమైన నూనె తాగుతావా? నువ్వు నిర్ణయించాలి. ఇలా అన్ని విషయాల్ని గవర్నమెంట్ గవర్నమెంట్ అని చెప్పటం నిజమైన సభ్య సమాజంలో ఉన్న నివసిస్తున్న నాగరికుల లక్షణం కాదు. నీ వంటింట్లో నీ చేతుల్లో ఉందయ్యా. లేదు నేను జొమాటోలో ఆర్డర్ చేసి వాడు ఎక్కడో ఎప్పుడు తయారు చేస్తాడో దాన్ని తింటామంటే నీ చేతుల్లోనే ఉంది, అంతే కదా. నీ పిల్లాడి నోట్లో ఈ హార్మోన్ ఇంబ్యాలెన్స్ కలగజేసే ప్లాస్టిక్ పాలు పోస్తావో, అద్భుతమైన రోగనిరోధక శక్తిని పెంపొందింపజేసే నువ్వుల పాలు పోస్తావో, రాగుల పాలు పోస్తావో, జొన్నల పాలు పోస్తావో నీ చేతుల్లో ఉంది. కషాయాల గురించి మనం మాట్లాడకుండా ఉండటం వల్ల రావి చెట్టు చుట్టూ తిరిగితే చాలు మీ హార్మోన్ ఇంబ్యాలెన్స్ తగ్గిపోతూ వస్తుంది. వేపాకు కషాయం తాగితే చాలు పిల్లలు పుట్టడం లేదు అన్న వాళ్ళకి పిల్లలు పుట్టడం మొదలుపెట్టారు. ఇలా అద్భుతమైన గుణాలున్న వైవిధ్యమైన జీవ వైవిధ్యం ఉన్న దేశం మనది. ఈ ఎరుక, ఈ జ్ఞానం అపురూపమైనది, ఏ దేశంలోనూ లేదు, ఏ దేశంలోనూ లేదు. నేను చాలా దేశాలు తిరిగాను. Nowhere we have this knowledge. ఇంకా అద్భుతం ఏమిటంటే ఈ జ్ఞానం, ఈ ఎరుక గాల్లో తేలాడుతుంది. ఏం పుస్తకాల్లో చదవాల్సిన పని లేదు. మీరు మనసు విప్పి మీ యాంటెనాను ఓపెన్ చేయండి. ఈ జ్ఞానం అదంతకదే వచ్చి మీ వడిలో పడుతుంది. నేనేం పెద్ద పండితుని కాదు. పిల్లప్పటి నుంచి కళ్ళు విప్పుకొని మనసు తెరుచుకొని అన్నీ గ్రహిస్తూ వస్తున్నాను. ఒకదానికొకటి ఒకదానికొకటి ముడి వేసుకుంటూ. Of course I'm so called scientist. వృత్తిపరంగా శాస్త్రజ్ఞునిగా కొన్ని సంవత్సరాలు పనిచేశాను. ఆ జ్ఞానం, ఆ విధానాలతో మన దేశంలో ఉన్న ఈ అద్భుతమైన ఎరుకను కూర్చి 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 ఒక అద్భుతమైన జీవన విధానాన్ని నేను కనుగొన్నాను, నేను పాటిస్తున్నాను. నేను చాలా సంతోషంగా ఉన్నాను, చాలా ఆరోగ్యంగా ఉన్నాను, నెమ్మదిగా ఉన్నాను. అరే ఇంత సులభంగా ఉందే.
నేను ఒక్కరిని బాగుంటే చాలా, నా చుట్టూ ఉన్న వాళ్ళకి ఈ విషయాన్ని చెబుతాము అని కాలు కట్టుకొని పల్లె పల్లె తిరుగుతూ వస్తున్నాను.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, ఇతరులకు షేర్ చేయండి. వీడియోపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలపండి. మరిన్ని వ్యవసాయ వీడియోల కోసం raitunestham యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి నోటిఫికేషన్స్ ద్వారా తాజా వీడియోల సమాచారం పొందండి.